హాయ్ అండి అందరికీ, welcome to my channel. మా ఆడపడుచుకి engagement అయిందండి. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని ఫుల్గా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ engagement గురించనే నేను ఊరెళ్ళానండి. అక్కడే ఉండిపోయిన 2 నెలలు కూడా, అందుకనే వీడియోలు పెట్టడానికి లేట్ అయింది నాకు. engagement అయితే చాలా బాగా జరిగిందండి. డెకరేషన్ అది కూడా మేమే చేసుకున్నాము ఇంట్లో సొంతంగానే. సప్లై కంపెనీ వాళ్ళతోటి టెంట్ అవి వేయించి చుట్టూ వాల్ కర్టెన్లు అవి కట్టించానండి. ఇంకా డెకరేషన్ అయితే నేనే చేస్తున్నాను, నేను మా ఇంట్లో వాళ్ళని. ఈ విధంగా అంతా డెకరేట్ చేసుకుంటున్నాం. ముందు రోజు నైట్ అయితే అందరం కలిసి చాలా సరదాగా ఉంటామండి. మేము అందరం కలిసి చేసుకుంటాం ఏదైనా సరేని. మేమైతే ఒక 2 రోజుల ముందు వెళ్ళామండి. engagement ఒక 2 రోజులు ఉందని కానీ ఇంక వెళ్ళి అప్పటికప్పుడు అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాము. పెళ్ళి అయితే సడన్గా కుదిరిందండి, అప్పటికప్పుడే అన్నీ జరిగిపోయినాయి. engagement కూడా వెంటనే పెట్టేస్తారు ముహూర్తాలు అయితేని. ఇంక ఈ విధంగా డెకరేట్ చేసుకుంటున్నాము. రేపు పొద్దున్న అయితే engagement అండి. ముందు రోజు నైట్ ఈ విధంగా డెకరేట్ చేస్తున్నాం. సింపుల్గానే చేసామండి, కానీ చాలా నీట్గా అయితే వచ్చింది డెకరేషను. ఈ విధంగా నేను చెప్తా ఉంటే పాపం పిల్లలు అది కట్టేవారు. మొత్తం అంతా డెకరేషన్ ఒక గంటలో అయిపోయిందండి. మొత్తం అంతా నీట్గా చేసి తుడిచేసి ఎక్కడెక్కడ పెట్టేశాము. పొద్దునకి మళ్ళీ నీట్గా ఉండాలి కదా, ఎందుకంటే మార్నింగే ముహూర్తం అండి. అందుకనే నైటే డెకరేట్ చేస్తాము. ఇవి ప్లాస్టిక్ పువ్వులే కాబట్టి ఏమీ పాడవవు కదా, అందుకనే ముందు రోజే డెకరేషన్ చేస్తాం, పొద్దున కొంచెం పని తగ్గుద్దని. ఇంకా డెకరేషన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత చైర్ అది కూడా వేసి సెట్ చేస్తున్నామండి, ఎక్కడ ఎలా ఉంటే బాగుంటుందా అని. మొత్తం అన్నీ వేసి చూసాము, చాలా బాగా అయితే వచ్చింది. ఇలా అయితే డెకరేషన్ పూర్తి చేసామండి. ఇంకా మార్నింగ్ అయితే engagement కి వాళ్ళందరూ వస్తున్నారు, అబ్బాయి తరపు వాళ్ళందరూని. అబ్బాయి వాళ్ళైతే వచ్చారండి, మా వాళ్ళందరూ వెళ్ళి తీసుకొస్తున్నారు. స్వీట్లు అవి ఎక్కువ తెచ్చారండి వాళ్ళు, అవన్నీ లోపలికి తెస్తున్నారనమాట పేరెంట్ వాళ్ళందరూ వెళ్ళి. మేము భోజనాలు అయితే క్యాటరింగ్కి ఇస్తామండి, ఇంట్లో వంట పనులు అవి పెట్టుకోలేదు, ఎందుకంటే అక్కడ చూసి ఇక్కడ చూసి చక్కబెట్టలేమని మేము. ఇంకా అందరూ అయితే వస్తున్నారండి engagement కి. చాలా బాగా అయితే జరిగిందండి. సింపుల్గానే చేసుకున్నాం కానీ చాలా నీట్గా జరిగింది. ఈ విధంగా అందరూ వచ్చారండి engagement కి. అమ్మాయిని అబ్బాయిని అయితే కూర్చోబెట్టారండి. అమ్మాయి చేతిలో పసుపు కుంకుమ చీర అవి పెడతారు అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్నగారు. ఈ విధంగా పెట్టిన తర్వాత ఉంగరాలు మార్చుకుంటారండి. నా దగ్గర ఉంగరాలు మార్చుకునే వీడియో లేదండి, అంటే నేను తీయలేదు వీడియోలు, మా వాళ్ళు చెప్తే ఒకటొకటి తీశారు, సరిగ్గా వీడియో లేదు, ఉన్న మట్టుకు పెడుతున్నాను మీకు. ఈ విధంగా పసుపు కుంకుమ పెడతారండి అమ్మాయికి చీర అవి పెట్టి. ఆ తర్వాత చీర అయితే మార్చుకుని వస్తుంది అమ్మాయి.
engagement అయితే చాలా బాగా జరిగిందండి. అన్నీ మేమే దగ్గరుండి చూసుకున్నాము. ఎంతైనా మా చేతులతో చేసింది వేరుగా ఉంటుంది కదండి. దానివల్ల నాకు ఎక్కువ వీడియోలు తీసే టైం ఉండేది కాదండి. అక్కడే ఉండేదాన్ని నేను అమ్మాయి దగ్గర. అందుకనే వీడియోలు వాళ్ళకి వెళ్ళి తీయమంటే చిన్న చిన్న బిట్టు తీసేవారు అంతే. అందుకనే వీడియో సరిగా లేదు. ఇలా అమ్మాయి వాళ్ళ అత్తరు చీర అవి పెట్టిన తర్వాత శారీ మార్చడానికి అయితే తీసుకెళ్తున్నానండి. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన శారీ కట్టి తీసుకొస్తాను. చీర అయితే మార్చేసామండి, చాలా బాగుంది. వాళ్ళ అత్తరు తెచ్చిన చీర ఇదే. ఇంకా తీసుకొచ్చి కూర్చోబెడుతున్నాము అమ్మాయిని. దీని తర్వాత ఉంగరాలు అవి మార్చుకున్నారండి, కానీ ఆ వీడియో లేదు నా దగ్గర. ఇంకా అందరూ అక్షింతలు వేస్తున్నారండి, పెద్దవాళ్ళందరూని ఆశీర్వదిస్తున్నారు అక్షింతలు వేసి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడే కూర్చున్నారండి. ఇదంతా మా ఇల్లు. ఇంట్లోనే చాలా బాగా జరిగిందండి engagement. సింపుల్గా డెకరేషన్ చేసి చేసాము, నీట్గా జరిగింది. మా ఆడపడుచు engagement అయితే ఈ విధంగా జరిగిందండి. ఇంకా పెళ్లి వీడియోలు కూడా పోస్ట్ చేస్తాను, చూడండి నచ్చిన వాళ్ళు. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.